ఒక ఆత్మబంధనం. సుప్రిత, సుకుమార్ల జంటను చూసిన వారందరూ ముచ్చటపడేవారు. పార్టీలలో, పండుగలలో వారిద్దరూ ఒకరికోసం ఒకరు పుట్టినట్టుగా కనిపించేవారు. వారి నవ్వుల వెనుక, ఆప్యాయత వెనుక దాగి ఉన్న నిశ్శబ్దాన్ని ఎవరూ ఊహించలేకపోయారు. కాని ఆ నవ్వులు కేవలం బయటి ప్రపంచం కోసమే. నాలుగు గోడల మధ్య సుకుమార్ ప్రేమస్థానంలో అధికారం చోటు చేసుకుంది. అతని ప్రతి మాట ఒక ఆజ్ఞ, ప్రతి చూపు ఒక హెచ్చరిక. ఈ చీర నీకు బాగాలేదు, మార్చుకో అనేవాడు. నీ స్నేహితులతో ఎక్కువ మాట్లాడకు, వాళ్లు మంచివాళ్లు కాదు అని శాసించేవాడు. ఆమె ఇష్టాలు, అభిరుచులు అతనికి ఎప్పుడూ చులకనగా కనిపించేవి. సుప్రిత ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. తన పనిలో ఎంతో నైపుణ్యం ఉన్నా సుకుమార్ దృష్టిలో అది కేవలం టైంపాస్. నువ్వు సంపాదించేది నా సంపాదనలో పావువంతు కూడా ఉండదు అని బంధువుల ముందు ఆమెను అవమానించేవాడు. ఆమె ఎంతో ఇష్టపడి వంట చేస్తే ఉప్పు ఎక్కువైంది అనో, రుచిగా లేదు అనో వంక పెట్టేవాడు. నీకు ఏది సరిగ్గా చేయడం రాదు అనే మాట ఆమె గుండెల్లో ముల్లులా గుచ్చుకునేది. అన్నింటికన్నా భయంకరమైనది అతని మౌనం. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే రోజుల తరబడి ఆమెతో మాట్లాడకుండా ఉండేవాడు. ఇల్లంతా నిశ్శబ్దంతో నిండిపోయి ఆ నిశ్శబ్దమే ఆమెను తినేసేది. ఆమె ఏడుస్తూ, ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని అడిగితే అతను నిర్లక్ష్యంగా చూసేవాడు. ఆమె క్షమాపణలు చెప్పినా, బ్రతిమాలినా అతనిలో చలనం ఉండేది కాదు. కొన్ని రోజుల తరువాత తనే ఏమీ జరగనట్టుగా మాట్లాడేవాడు. ఆమె ఆ ప్రవర్తన గురించి ప్రశ్నిస్తే, అంతా నీ ఊహే, నువ్వు మరీ సెన్సిటివ్, నేనెప్పుడూ నీపై కోపంగా లేను అనేవాడు. ఈ గ్యాస్లైటింగ్ వల్ల సుప్రిత తన ఆలోచనలనే తను నమ్మలేకపోయింది. నిజంగానే నేను తప్పుగా ఆలోచిస్తున్నానా? అంతా నా భ్రమేనా అని తనలో తనే మధనపడేది. ఒకరోజు అనుకోకుండా తన పాత కాలేజ్ ప్రొఫెసర్ ఒక కేఫ్లో కనిపించారు. ఆమెను చూడగానే, ఏమ్మా సుప్రిత, ఇలా అయిపోయావేంటి? కళ్లకింద నల్లటి వలయాలు, ఆందోళన అని ఆప్యాయంగా పలకరించారు. ఆ ఒక్క ఆప్యాయత డోలు మాటతో సుప్రిత కళ్లలో నీళ్లు తిరిగాయి. తన బాధనంతా ఆయన ముందు వెళ్లగక్కింది. అంతా విన్న తరువాత ప్రొఫెసర్ ప్రశాంతంగా అన్నారు. అమ్మా, ఒక బంధంలో ప్రేమకన్నా గౌరవం ముఖ్యం. నిన్ను నువ్వుగా ఉండనీయని బంధం ప్రేమ కాదు, అది బంధనం. నీ ఆత్మగౌరవాన్ని చంపే హక్కు ఎవరికీ లేదు. ఆ మాటలు సుప్రితకు కనువిప్పు కలిగించాయి. లోకం ఏమనుకుంటుందో, ఒంటరినైపోతానో అన్న భయాన్ని పక్కన పెట్టింది. తనకోసం, తన ఆత్మగౌరవం కోసం తను నిలబడాలని నిర్ణయించుకుంది.
ఆ రోజు ఇంటికి వెళ్ళాక సుకుమార్తో స్పష్టంగా చెప్పింది. నేను నీతో ఉండలేను. ఈ బంధనం నుండి నేను బయటకు వెళ్తున్నాను అంది. ఆమె స్వరంలో వణుకు లేదు, స్థిరత్వముంది. తన వస్తువులు సర్దుకుని ఆ ఇంటి గడప దాటి బయటకు నడిచింది. ఆ రోజు ఆమె కేవలం ఒక విషపూరిత బంధం నుండి మాత్రమే కాదు, తనపై తను పెట్టుకున్న అనుమానమనే జైలు నుండి కూడా స్వేచ్ఛ పొందింది.